Good evening my dear students. నిన్నటి వీడియోలో నేను మీకు చెప్పింది ఏంటంటే, Tally మీరు నేర్చుకున్నా కూడా అకౌంటెంట్గా మీరు నియమించబడరు అని చెప్పాను. అంటే అకౌంటెంట్గా నియమించబడడం అంటే మీకు అకౌంటింగ్ డిజిగ్నేషన్ ఇస్తారు, అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్ అని, జూనియర్ అకౌంటెంట్ అని, లేకపోతే అకౌంట్స్ ఆఫీసర్ అని, రకరకాల టైటిల్స్, ఒక మీరు గర్వపడేంత టైటిల్స్ ఇస్తారు. కానీ నిజానికి మీరు అకౌంటెంట్గా మీ డ్యూటీలను నిర్వర్తించలేరు. కారణం ఏంటంటే మీరు ఎడ్యుకేషన్ వెర్షన్లోనే కంప్లీట్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా పోండి, మీ ఊరు మీ టౌన్లో నేర్చుకోండి, హైదరాబాద్ నేర్చుకోండి, బాంబే నేర్చుకోండి, ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఎడ్యుకేషన్ వెర్షన్లోనే మిమ్మల్ని మిమ్మల్ని నేర్చుకోవడానికి అవకాశం కల్పిస్తారు. దానివల్ల ఏమవుతుంది, మీకు ఎడ్యుకేషన్ వెర్షన్లో నేర్చుకోవటం వల్ల ఆప్షన్స్ అన్నీ కనిపిస్తాయి, కానీ ఆప్షన్స్ అన్నీ మీకు ఉపయోగపడవు. మెయిన్గా మీకు డేట్ మారదు. తర్వాత మీరు చదువుకున్న రోజుల్లో మీరు ఒక గుర్తుందో లేదో, అసలు జర్నల్ ఎంట్రీకి మెయిన్గా డేటు అండ్ నేరేషన్ రెండే ముఖ్యం, ఇంకేం ముఖ్యం కాదండి. డేటు ఎందుకంటే అది ఎప్పుడు జరిగిందో తెలిస్తే ఎందుకు జరిగిందో కూడా మనకు అర్థమవుతుంది కదా. అసలు ఎప్పుడు జరిగిందో తెలియకపోతే అసలు ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దానికి మన దగ్గర ఆన్సర్ ఉండదు. కాబట్టి ఏంటంటే date is date plays an important role while making a transaction. కాబట్టి ఏంటంటే అట్లనే నేరేషన్ కూడా, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఎంట్రీస్ ఉన్నప్పుడు ఏదో ఒక రోజున ఇది ఎందుకు ఖర్చు పెట్టామని ఓనర్స్ అడిగితే you may not be in a position to me give reply. అప్పుడు మిమ్మల్ని అనుమానించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే date and narration plays an important role in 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 journalization. తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు ఎడ్యుకేషన్ వెర్షన్లో నేర్చుకున్నప్పుడు పైన మీకు ఎడ్యుకేషన్ అనే ఉంటుంది, ఈడియో అని. కానీ ఇక్కడ గోల్డ్ అనో లేకపోతే సిల్వర్ అనో ఉంటుంది. సిల్వర్ అంటేనేమో సింగిల్ యూజరు, గోల్డ్ అంటేనేమో మల్టిపుల్ యూజరు. తర్వాత ఈ విధంగా మీకు ఒక కంపెనీ కనిపిస్తుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ date of last entry thirty first March two thousand twenty three. అంటే మీరు ఏ రోజునైనా, అంటే ఇది కంప్లీట్ అయిన ఎంట్రీస్ మీకు చూపించదలుచుకున్నాను కాబట్టి మార్చి ట్వంటీ త్రీ కనిపిస్తుంది. సపోజు మీరు ఏప్రిల్లో ఎంట్రీస్ చేశారనుకోండి, ఫిఫ్టీన్త్ వరకు మీరు ఎంట్రీస్ కంప్లీట్ చేసి ఆ రోజుకి వెళ్ళిపోయారు. మీరు నెక్స్ట్ డే వచ్చేటప్పటికి మీరు కంపెనీ ఓపెన్ చేయగానే date of last entry fifteenth April అనే ఉంటుంది తప్ప ఇంకోటి ఉండదు. అట్లనే ఎడ్యుకేషన్ వెర్షన్లో ఏముంటుంది, ఒకటే డేట్ కనిపిస్తుంది కాబట్టి థర్టీ ఫస్ట్లో ఒకటో ఉంటుంది కాబట్టి మీకు ఎప్పుడు చూసినా అదే డేట్ కనిపిస్తుంది. అంటే మీరు ఎక్కడి వరకు చేశారో మీకు గుర్తుండదు.
అన్నారా? డే బుక్ ఓపెన్ చేసినా కూడా ఏ డేట్ వరకు మీరు కంప్లీట్ చేశారో గుర్తులేనప్పుడు మీరు ఎక్కడి నుంచి కంటిన్యూ చేస్తారు చెప్పండి? అప్పుడు మీ అసలు మిస్టేక్ చేసే అవకాశాలు నూటికి నూరు పాళ్ళు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మనం ఖచ్చితంగా నేర్చుకుందాము, అకౌంటెంట్గా మారదాం అనుకుంటే మాత్రం మీరు ఎవరు ఫ్రీగా చెప్పినా కూడా ఎడ్యుకేషన్ వెర్షన్లో నేర్చుకుంటే మీరు మీ అంత తెలివి తక్కువ వాళ్ళు లేరన్నట్టు, లేకపోతే మీరు కాలక్షేపానికే నేర్చుకుంటున్నారు తప్ప నిజమైన కాన్సన్ట్రేషన్ కానీ దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ కానీ మీకు లేనట్టుగా అర్థమైపోద్ది. మీకే అర్థమవుతుంది, ఇంకొకటికి అర్థం కావాల్సిన అవసరం లేదు, అది మీ లైఫ్. ఇంకోటి కూడా ఏంటంటే మీకు అకౌంటెంట్ పాత్ర ఎంత గొప్పదో ముందు మీకు ఎవరికి అర్థం కావట్లేదు. కారణం ఏంటంటే, దరిద్రం ఏంటంటే ఇంటర్మీడియట్ లెవెల్లోనే అసలు how who starts a business, how it will be started, how it runs and how it closes to get reports అనేది ఎక్కడా మీకు ఇంటర్మీడియట్లో లేదు, డిగ్రీలో లేదు, ఈవెన్ సిఏలో కూడా లేదు. దాన్ని బట్టి ఏంటంటే ఇది బిజినెస్ అకౌంట్స్ అని చెప్పుకుంటూ కూడా బిజినెస్ ఎలా ఉంటుందనేది చెప్పకపోతే అసలు మీరు బిజినెస్ ఎలా ఉంటుందో ఎలా తెలుస్తుంది? ఆఖరికి మీ సొంత ఆర్గనైజేషన్లో కూర్చున్నా కూడా మీ నాన్నకి మీరు ఏం చెప్పలేరు. అసలు ఏది ముందు ఏది అనుకో క్రానలాజికల్ ఆర్డరే మీకు గుర్తుండకపోవచ్చు. కాబట్టి ఏంటంటే అసలు ఏ ఏ ఈ విధమైన ల్యాప్సెస్ వల్ల ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒక అకౌంటెంట్, నిజమైన అకౌంటెంట్గా మీరు మారడానికి అనేది ఒక కళ లాంటి తప్ప కళ నెరవేరే అవకాశం మాత్రం లేదు అన్నారా? కాబట్టి ఏంటంటే ఇప్పుడు చూడండి, దీంట్లో ఒక చిన్న నేరో పాయింట్ ఉందండి. మీరు అకౌంటెంట్గా మారడానికి ఒక నేరో పాయింట్ ఉంది. ఆ నేరో పాయింట్ ఏంటంటే ఎడ్యుకేషన్ వెర్షన్ లేకుండా లైసెన్స్డ్ వెర్షన్ అంటే గోల్డ్ సిల్వరు. రెండోది ఏంటంటే బేసిక్ అకౌంటెన్సీ కనుక మీరు మర్చిపోతే, personal account, real account, nominal account మర్చిపోతే మరొక్కసారి చదవండి, నెట్లో కొట్టినా దొరుకుద్ది మీకు. తర్వాత దాంట్లో కూడా ఏంటి, పర్సనల్ అకౌంట్స్ లైబిలిటీస్ గాను, రియల్ అకౌంట్ అసెట్స్ గాను, తర్వాత నామినల్ అకౌంట్స్ ఎక్స్పెన్సెస్ ఇన్కమ్ గాను మనకి క్రియేట్ చేశారు అన్నారా. తర్వాత ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్, లైబిలిటీస్, అసెట్స్ మాత్రమే మీకు రిపోర్టింగ్లో ఉపయోగపడతాయి. ఎందుకంటే బ్యాలెన్స్ షీట్ని ప్రిపేర్ చేయాలంటే మీకు లైబిలిటీసు, అసెట్స్, తర్వాత ఇన్కమ్ స్టేట్మెంట్ తయారు చేయాలంటే trading profit and loss account అనేది గుర్తుంది కదా. ట్రేడింగ్ అకౌంట్లో ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ అంటే ఎక్స్పెన్సెస్, డైరెక్ట్ ఇన్కమ్స్, అట్లనే తర్వాత మీకు indirect incomes and indirect expenses తోటి ఆ రిపోర్ట్ కంప్లీట్ అవుద్ది. కానీ ఇవన్నీ ఏమీ తెలుసుకోకుండా మీరు టకటక టాలీ నేర్చుకుంటే మీకు వచ్చే ఉద్యోగం ఎటువంటిదో మీరే ఊహించుకోవచ్చు. డాటా ఆపరేటర్ ఉద్యోగం కోసం ఆల్ the way హైదరాబాద్కి వచ్చి హాస్టల్ తీసుకుని మీరు నేర్చుకోవటం వల్ల ఫలితం శూన్యం, గుర్తుపెట్టుకోండి. ఫలితం లేనిది ఏది చేయొద్దు.
కూర వండుకునేది అన్నం రుచిగా తినటం కోసమే కూర వండుకోవాలి. లేకపోతే ఏదో ఒకటి నోటికొచ్చిందల్లా ఉప్పు పప్పు వేస్తే అది పనికి రాకుండా పోతుంది. అదే సేమ్ ఇది కూడా అంతే. ఎడ్యుకేషన్ అనేది మీరు బాగుపడడానికి మీ స్వార్థంతో నేర్చుకోవాలి. నేను బాగుపడాలి, ఈ ప్రాక్టికాలిటీ నాకు అబ్బాలి, నేను ఒక అకౌంటెంట్ కావడానికే నేను ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో చేరాని ముందు ఓత్ తీసుకుని అది కంప్లీట్ అయ్యి తీరుతానని ఒట్టు పెట్టుకుని మెట్లు ఎక్కండి, ఖచ్చితంగా నేర్చుకోండి. డెఫినెట్గా you will become an accountant. ఎవరో అకౌంటెంట్కి జాబ్ ఇప్పించడం ఏంటండి హాస్యాస్పదం కాకపోతే. అకౌంటెంట్ పోస్టు మీ ఇంటికి వచ్చి తీసుకెళ్ళరు అనుకుంటున్నారా? హైదరాబాదు బంగారు తెలంగాణ అని కేసీఆర్ గారు అన్నారు. నిజంగా బంగారు తెలంగాణ. ఇవాళ హైదరాబాదులో కోకొల్లలు అకౌంటెంట్ పోస్టులు ఉన్నాయి, కోకొల్లలు ఉన్నాయి. ఎటు ఏ గుమ్మం తట్టినా ఒక అకౌంటెంట్ పోస్ట్ ఉంటుంది. కానీ మరి నిజమైన అకౌంటెంట్ దొరక్క కాంప్రమైజ్ అయ్యి ఒక యజమాని ఎవరినో పెట్టుకుని డాక్టర్ ఆపరేటర్ చేయించుకుని మా బోటు ఆడిటర్లు ఉన్నాం కాబట్టి ఆడిటర్లు చూసుకుంటారులే అని మామే వదిలేస్తున్నారు. విన్నారా? అట్లనే మరి మీరు కూడా ఏదో ఒక ఉద్యోగం వల్ల ఇంటికి వెళ్ళి ఏం చేయాలి అనుకుని మీరు కూడా చేరిపోతున్నారు. అంటే ఇద్దరు తప్పులు ఇక్కడ ఉన్నాయి, ఇద్దరు సాటిస్ఫాక్షన్ కాని పరిస్థితుల్లో మన జీవితాన్ని గడుపుకుంటూ పోతున్నాం. కాబట్టి ఏంటంటే ఈరోజు మొదలుకొని అసలు మీకు ఒరిజినల్ Tally తోటి కనుక అకౌంట్స్ నేర్చుకుంటే ఎటువంటి ఇంప్రెషన్స్ మీకు కలుగుతాయి, ఎటువంటి Results మీరు చూడగలుగుతారు, దీనివల్ల నిజంగా నేను నా నేను ఆశని పెంచుకోవచ్చు అనే భావం మీకు కలిగేటట్టుగా నేను మీకు లెసన్స్ స్టార్ట్ చేసి దాదాపు ఇంపార్టెంట్ ఆప్షన్స్ అన్నీ కూడా మీకు చెప్పి ప్రయత్నం చేస్తాను. సో ఈ విధంగా మీకు స్క్రీన్ కనిపిస్తుంది, గోల్డ్ అని కనిపిస్తుంది, లేకపోతే సిల్వర్ అని కనిపిస్తుంది. దాని తర్వాత మీకు ఇక్కడ చూడండి, ఎందుకంటే ఇప్పుడు మీరు జర్నల్ ఎంట్రీ ఎలా చేస్తున్నారు, మీరు మామూలుగా నేర్చుకున్న పద్ధతి ఎలా ఉందండి? నేర్చుకున్న పద్ధతి డెబిట్ క్రెడిట్ అని చేసేసుకుంటా పోయారు మనం చదువుకున్న రోజుల్లో. కానీ ఇక్కడ అట్లా డెబిట్ ఎందుకు చేస్తున్నాము, క్రెడిట్ ఎందుకు చేస్తున్నాము అనేది ఆ సిస్టమ్కి చెప్పాలి. ఎందుకంటే సిస్టమ్కి మైండ్ లేదు, రోబో అది మనం చెప్పినట్టు నడుచుకుంటుంది అది. కాబట్టి సిస్టమ్కి ఇది అసెట్ కాబట్టి డెబిట్ చేస్తున్నా, ఇది ఎక్స్పెన్సెస్ కాబట్టి డెబిట్ చేస్తున్నా, లేకపోతే ఇది ఇన్కమ్ కాబట్టి క్రెడిట్ చేస్తున్నాను అని మీరు చెప్పాల్సిన అవసరం. That is nothing but grouping of ledger accounts. కానీ గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్ అకౌంట్స్కి ఎవరూ కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. No institute in India is concentrating on exposing the grouping of ledgers. అట్లనే మీకు ఇంటర్మీడియట్ లెవెల్లో స్టార్ట్ అయిన కామర్స్లో కూడా రెండు మార్కులు జనరల్ ఎంట్రీస్కి ఇచ్చారు. ఆ రెండు మార్కుల కోసం ఆయన లెక్చరర్ కూడా స్కిప్ అయిపోతాడు, మీరు కూడా స్కిప్ అయిపోతారు. ఎందుకంటే అసలు అకౌంటెంట్గా మారాలి అంటే ఫస్ట్ చాప్టర్ is జర్నలైజేషనే. జర్నలైజేషన్ లేకపోతే జస్ట్ కామన్ సెన్స్, అంటే రికార్డింగ్ ఏం జరిగిందో తెలియకపోతే మీరు ముందుకు ఎలా వెళ్తారండి?
అంటే ఏం జరిగిందో తెలుసుకోవడానికి మీరు నెగ్లిజెన్స్ పాటిస్తే దాని యొక్క రిజల్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? మీకు రాదు కదా. సో నేను చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో జర్నల్ ఎంట్రీస్ జర్నల్ ఎంట్రీస్ కూడా నేను నేర్పుతాను మీకు. టిపికల్ జర్నల్ ఎంట్రీస్ నేర్పుతాను. ఆ జర్నల్ ఎంట్రీస్ కూడా సిస్టంలో ఎలా పోస్ట్ అవుతాయి కూడా చెప్తున్నాను. ఎక్కడా కూడా ఎందుకు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఒక ప్రాబ్లం చేస్తే అకౌంటింగ్ ప్యాకేజీలోకి వెళ్ళి ప్రాబ్లం చేస్తే ఆ ప్రాబ్లం ద్వారా ట్రయల్ బ్యాలెన్స్ చూడగలగాలి, బ్యాలెన్స్ షీట్ చూడగలగాలి, క్యాష్ ఫ్లో స్టేట్మెంట్ చూడగలగాలి, అనాలిసిస్ చూడగలగాలి, profit and loss account, trading account చూడగలగాలి. ఎప్పుడు చూడగలుగుతారు? ఒక అసైన్మెంట్ సంపూర్ణంగా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలి. దాంట్లో సేల్స్ ఉండాలి, పర్చేస్ ఉండాలి, లేదా డైరెక్ట్ ఇన్కమ్స్ ఉండాలి, డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఉండాలి, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఉండాలి, ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఉండాలి, సండి డెటార్స్ ఉండాలి, క్రెడిటార్స్ ఉండాలి, అందరూ ఉండాలి. అంతేగాని ఒక పర్చేజ్ ఆప్షన్స్ కోసం ఒక నాలుగు ఎంట్రీస్, సేల్స్ కోసం నాలుగు ఎంట్రీస్ నేర్చుకుంటే మీరు రేపు పొద్దున్న ఉద్యోగానికి వెళ్ళినాక ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ ద్వారా ఏం మెసేజ్ వెళ్తుంది అనుకుంటున్నారు వాళ్ళకి? కాబట్టి ఏంటంటే ఏదో ఉద్యోగం ఇస్తున్నారు, ఉద్యోగం వచ్చిందని సంబరం ఒక్క రోజు కూడా నిలబడకుండా మీరే చేసుకుంటున్నారు. ఎందుకంటే చాలీ చాలని జీతం, ఇక్కడ ఉండలేరు. తర్వాత ఎదుగుదలకు కూడా స్కోప్ మీ దగ్గర కనపడదు. కా ఎందుకంటే మీకు దాని లోతులు తెలుసుకోకుండా ట్రైనింగ్లో నేర్చుకున్నారు కాబట్టి ఎదుగుదల అనేది ఇంపాసిబుల్, ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్. మీకు నిజంగా if you are so interested, దీంట్లో టెలిఫోన్ నెంబర్ ఉంది, మాట్లాడండి. మా నేను నేను ఆడిటర్ని, మా దగ్గరికి రండి, నేను మీకు అసలు మెలకువలు చెప్పి పంపిస్తాను. అంతేగాని నేను ఒక ట్రైనర్నే, కానీ నా దగ్గర చేరమని కాదు ఈ వీడియోస్ పెట్టండి. కానీ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఒక రకమైన బాధ. నా ఏజ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్, ఎందుకంటే మిమ్మల్ని చూడలేక, ఎక్కడి నుంచో వస్తున్న వాళ్ళు మీరు రేపటి రోజున ఇబ్బంది పడితే చూడలేక ఇవన్నీ చెప్తున్నాను. సో కాబట్టి you please concentrate, you please subscribe to continue with my videos. దీని తర్వాత అసలు జర్నల్ ఎంట్రీస్ ఎలా ఉంటాయి, జర్నల్ ఎంట్రీస్లోంచి టాలీలోకి ఎలా ఎంటర్ అవుతుంది కూడా నేను మీకు చెప్తాను. చూడండి, దీంట్లో జస్ట్ ఇవాళ మీకు ఏం చూపిస్తానంటే జస్ట్ ఒక బ్యాలెన్స్ షీటు రిపోర్ట్సే చూపిస్తాను. జస్ట్ రిపోర్ట్స్ చూడండి, ఈ విధంగా మీకు రిపోర్ట్ వచ్చింది. ఈ విధంగా రిపోర్ట్ని మీరు పూర్తిగా డీటెయిల్డ్గా చూడాలంటే ఆల్ట్ ఎఫ్ వన్ కొట్టండి, మీకు డీటెయిల్డ్గా రిపోర్ట్ వచ్చింది. అన్నారా? రిపోర్ట్ వచ్చిన తర్వాత కొన్ని కొన్ని మీకు హెడ్డింగ్సే కనిపిస్తున్నాయి చూడండి. ఈ హెడ్డింగ్స్లో కూడా మీకు డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్, తర్వాత లేకపోతే సండే క్రెడిటార్స్ ఏదైనా సరే మీరు ఎంటర్ కొట్టుకుంటే you can see all the names, all the ending balances of the creditors for Satyaki Constructions for the year ending thirty first March two thousand twenty three. అన్నారా? అలా అన్నీ మీరు చూడగలుగుతారు. అయితే ఇంకోటి ఏంటంటే దీంట్లో మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ వచ్చింది మీకు ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో seventy nine thousand seventy nine one forty seven అని వచ్చింది. అట్లనే తర్వాత మీకు అంటే ఇది బ్యాలెన్స్ షీట్లో ఫిగర్ మాత్రమే. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో ఆ ఉన్న ఆ ఫిగర్ మీకు ఇచ్చాడు అంతే. తర్వాత మీకు బ్యాలెన్స్ షీట్లో కూడా ఈ లైబిలిటీ సైడ్ ఉన్నాయి. దీంట్లో పార్ట్నర్షిప్ ఫర్మ్ కాబట్టి పార్ట్నర్స్ ఎవరెవరో కూడా ఉన్నారు. అందుకంటే క్యాపిటల్ని నేను పార్ట్నర్ పార్ట్నర్స్ క్యాపిటల్గా ఆల్టర్ చేసుకున్నాను. You can alter the group, you can alter the group. అట్లనే మీకు ఇదంతా కూడా దీంట్లో ఇదంతా వచ్చేసింది, విన్నారా? తర్వాత కూడా ఇంకొకటి కూడా ఏంటంటే దీంట్లో కూడా ఒక తప్పు ఉంది. ఎట్లాంటి తప్పు అంటే మీకు చూడండి, partners capital, current liabilities and loans liability. Loans liability అనేది ఇక్కడ రావాలి. చూడండి రెండు కనిపిస్తాయి, చూడండి రెండు Tally అయ్యే కనిపిస్తున్నాయి మీకు కింద. కానీ దీంట్లో కూడా తప్పు ఉంది. అంటే మన అకౌంటింగ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే దీంట్లో తప్పులు కూడా మనం ట్రేస్ అవుట్ చేయగలిగినప్పుడు నిజమైన మీరు ఒక సీనియర్ అకౌంటెంట్గా without any practical experience you will get a post. కావాలనే నేను మీకు ఈ విధమైన ఎక్స్పోజర్ కనిపించినట్టుగా నేను మీకు రాంగ్ బ్యాలెన్స్ షీట్ మీకు రిప్రజెంట్ చేస్తున్నాను, అన్నారా? దాని తర్వాత ఒరిజినల్ బ్యాలెన్స్ షీట్ ఎలా ఉంటుందో కూడా నెక్స్ట్ వీడియోలో నేను చూపించగలుగుతాను. దాని తర్వాత మరి మీరు మళ్ళీ profit and loss account, profit and loss account కూడా మీకు ఈ విధంగా కనిపిస్తుంది. దాంట్లో మళ్ళీ ఆల్ట్ ఎఫ్ వన్ కొడితే మీకు క్లారిటీ కనిపిస్తుంది, విన్నారా? ఇక్కడ క్లోజింగ్ స్టాక్ ఉంది, విన్నారా? ఇక్కడ ఇదంతా ఉంది, ఇది విన్నారా? ఇక్కడ గ్రాస్ ప్రాఫిట్ కూడా ఉంచండి, one lakh one ten lakhs one crore ten lakhs nine thousand one thirty nine, విన్నారా? ఇదంతా ఉంది. అంటే ఇది ట్రేడింగ్ అకౌంట్ రిజల్ట్. దాని తర్వాత మిగతాది మీకు profit and loss account result. ఇది ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చిందండి? ఇది నెట్ ప్రాఫిట్ వచ్చేప్పటికి seventy nine seventy nine one forty seven, ఇందాక బ్యాలెన్స్ షీట్లో చూపించాను సారా, అదే ఫిగర్. కానీ డీటెయిల్గా దీంట్లో ఉంటుంది, దాంట్లో ఓన్లీ ఆ ఫిగర్ మాత్రమే ఉంటుంది, ఆ సమ్మరీ మాత్రమే దాంట్లో ఉంటుంది. దీంట్లో ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఏమున్నాయి వచ్చినాయి, దీంట్లో డైరెక్ట్ ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఉన్నాయి. ఇట్లనే ఇక్కడ పైన డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా ఉంటాయి. ఏది గ్రాస్ ప్రాఫిట్ వచ్చేటప్పటికి డైరెక్ట్ ఎక్స్పెన్సెస్, ఇక్కడ పర్చేజెస్, ఓపెనింగ్ స్టాక్స్, ఇవన్నీ. అయితే చూడండి దీంట్లో ఐజీఎస్టీ సేల్స్, జిఎస్టీ సేల్స్ ఇవన్నీ వచ్చేసినాయి మీకు. అంటే ఇది ఎప్పుడు వస్తుందండి? మీరు ఒక ప్రాబ్లమ్ని కంప్లీట్ చేయాలి, అసైన్మెంట్లో అన్నీ కంప్లీట్ కావాలి, అన్ని రకాల ఎంట్రీస్ని మీరు పాస్ చేయగలిగితే ఈ ఈ రకమైన రిజల్ట్ వస్తుంది. అప్పుడు మాత్రమే మీరు రేపొద్దున ఏదైనా ఆర్గనైజేషన్లో చేరితే మీరు ఒక అకౌంటెంట్గా వితౌట్ ఎనీబడీస్ కోఆపరేషన్ are me seniors cooperation కూడా, cooperation and help also you can execute your work efficiently and effectively. అప్పుడు మాత్రం మేనేజ్మెంట్ దృష్టిలో మీరు పడడం ఖాయం. తర్వాత మిమ్మల్ని మీకు పోస్ట్ రావడం కూడా ఖాయం. ఎవడో ఇప్పించే ఉద్యోగం కోసం మీరు ఎదురు చూడొద్దు. మీకు మీ చదువు మీకు ఉద్యోగం తెచ్చిపెట్టదా? మీకున్న ప్రాక్టికల్ ఎక్స్పోజర్ మీకున్న థియరిటికల్ ఎక్స్పోజర్ మీకు ఉద్యోగం తెచ్చిపెట్టాలి. అప్పుడు గర్వపడడానికి మీకు ఛాన్స్ ఉంటుంది. అంతేగాని ఎవడో ఇప్పిస్తే మీకు ఎలా గర్వపడతారు?
పడలేరు కదా. సో ఈ విధంగా మీకు అక్కడ ఉంటుంది. దాని తర్వాత కూడా ఏముంటుంది మీకు రేషియో అనాలిసిస్. అంటే రేషియో అనాలిసిస్ మామూలుగా చూడండి ఇక్కడ ఎలా ఉందో, వర్కింగ్ క్యాపిటల్ ఫిగర్ వచ్చింది ఇక్కడ, తర్వాత క్యాష్ ఇన్ హ్యాండ్ వచ్చింది, క్యాష్ అట్ వర్క్ వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి చూసారా. సో ఇవన్నీ ఫిగర్స్ మీకు ఇవన్నీ కనిపిస్తాయి. స్టాక్ ఆన్ హ్యాండ్ అంతా చూడండి, current ratio, debt equity ratio, అన్ని రేషియోస్ మీకు కనిపిస్తున్నాయి. Gross profit percentage, net profit percentage. తర్వాత ఇవి ప్రింట్అవుట్లు తీసుకోవాలంటే కూడా మీరు ప్రింట్అవుట్లు కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున్న మీరు అకౌంటెంట్గా చేరితే మరి ప్రింట్అవుట్ ఇమ్మంటే మేనేజ్మెంట్ మీరు ఏమిస్తారండి? ప్రింట్అవుట్ ఆప్షన్ కూడా మీకు రావాలి కదా. ప్రింట్అవుట్లో హారిజంటల్ తీసుకోవచ్చు, వెర్టికల్ తీసుకోవచ్చు, రకరకాలుగా తీసుకోవచ్చు, విత్ పర్సంటేజ్ తీసుకోవచ్చు, విత్ గ్రాస్ ప్రాఫిట్ తీసుకోవచ్చు, వితౌట్ గ్రాస్ ప్రాఫిట్ తీసుకోవచ్చు, ఎట్లా అంటే అట్లా తీసుకోవచ్చు. ఎన్నో రకాల ఆప్షన్స్ ఒరిజినాలిటీలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యం అవుతుంది. ఈ ఒరిజినాలిటీ లేని పక్షంలో మీ వల్ల ఏది కాదు. మరి ఏది కాని కోర్సును నేర్చుకుని డబ్బులు ఖర్చు పెట్టుకుని టైం వేస్ట్ చేసుకుంటారా, లేదా అన్నీ నాకు రావాలి, అన్నీ రావడం అంటే ఏది ఇప్పుడు మామూలుగా ఓ పెద్ద లిస్ట్ ఇచ్చినట్టు అన్ని టీడీఎస్లు, పిఎఫ్లు, ఈఎస్ఐలు ఇవి కాదు. Step by step, step by step. నేను ముందు అకౌంటెంట్ కావాలి, అకౌంటెంట్ కావాలంటే సంపూర్ణంగా నాకు రిపోర్ట్స్ జనరేట్ చేసే శక్తి రావాలి, అవి కదా. ఆ స్టెప్ బై స్టెప్ వెళ్ళండి, అంతే తప్ప ఒకటేసారి మొత్తం నేర్చుకుంటే ఏ ఒక్కటి మీరు ఎగ్జిక్యూట్ చేయలేరు. ఈ విషయాలన్నీ కూడా మూడు నాలుగు వీడియోస్లో మీకు మొత్తం విశదీకరిస్తాను. తర్వాత ఇంట్లో మీకు ఏ అనుభవం లేకపోయినా ఏ అనుభవం లేకపోయినా లేకపోతే మీరు పనిచేస్తున్న ఆర్గనైజేషన్ నుంచి కొత్త ఆర్గనైజేషన్లోకి మారినా, కొత్త కేటగిరీ బిజినెస్ అంటే సపోజ్ ఒక ట్రేడింగ్లోనూ మ్యానుఫ్యాక్చరింగ్లోనూ కాంట్రాక్ట్లో పనిచేస్తున్న వాళ్ళు ఒక కాలేజీ ఆర్గనైజేషన్లోకి వెళ్ళి మిమ్మల్ని అకౌంటెంట్గా పెట్టుకుంటే అంతా కొత్త అయిపోద్ది. దీంట్లో దీంట్లో పర్చేస్ సేల్ ఉంటుంది, దాంట్లో పర్చేస్ సేల్ అనేది ఉండదు, పెద్ద కన్ఫ్యూజన్లో పడిపోతారు. అప్పుడు కూడా అకౌంటెంట్గా మీరు మొదటి రోజునే మీరు ఇచ్చిన వర్క్ని అసైన్ అసైన్ చేసిన వర్క్ని ఎగ్జిక్యూట్ చేయగలిగిన శక్తి మీకు వస్తుంది అంటే ఆ ఆప్షన్స్ కూడా నేను మీకు చెప్తా. అప్పుడు ఆ ఆప్షన్స్ కూడా చెప్తా. తర్వాత ఎడ్యుకేషన్ వెర్షన్లో నేర్చుకోవటం వల్ల ఎటువంటి తప్పులు మీరు పట్టుకోలేరో, ఎటువంటి తప్పులు మీ దృష్టిలోకి రావో కూడా నేను ఐటెం వైజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇలా ఉంటుంది అని చెప్పడం మాత్రమే ఇవాళ నేను దీన్ని తీసుకొచ్చుకున్నాను. తర్వాత ఖచ్చితంగా మీకు ఏం జరుగుతుందో, ఎక్కడెక్కడ తప్పులు ఉంటాయో కూడా మీకు ఎత్తి చూపించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి you please be concentrate, follow my videos regularly. If not subscribed, subscribe today. తర్వాత అట్లనే మీ ఫ్రెండ్స్ ఎవరు, మీ వెల్విషర్స్ ఎవరైనా ఉంటే షేర్ చేస్తే మంచిది. అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత ఏంటంటే కామెంట్లు కూడా దయచేసి చేయండి. ఎందుకంటే దీనివల్ల మీకు ఉపయోగం ఉందనుకుంటారా, లేదనుకుంటారా, లేకపోతే మాకు ఇది అవసరం లేదనుకుంటారా, లేకపోతే ఎంతకంటే ముందుకు వెళ్ళి చెప్పమంటారా, ఏదనేది మీ కామెంట్, మీ ఆలోచన, మీరు అబ్జర్వర్స్గా మీరు చెప్తే నేను ఇంకా ముందుకెళ్ళి మీకోసం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఏంటంటే అది ఆ అవకాశం మీకే ఇస్తున్నాను. కామెంట్లు చేయండి, లైక్ చేస్తే నన్ను ప్రోత్సహించండి. కాబట్టి నేను కంటిన్యూస్గా వీడియోలు చేస్తాను. ఈ వీడియోల ద్వారా మీకు ఎక్కడ లేని డెప్త్ మీకు అలవడుతుందని ఆలోచించుకుంటూ I'm taking leave from this very video. Good day.